ఇక్కడ వచ్చిన మీడియా మిత్రులకు నమస్కారము. ఈరోజు ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ పార్టీ పిసిసి అధ్యక్షులైన శ్రీ షర్మిలారెడ్డి గారి 51వ బర్త్డే శుభ సందర్భంగా ఆయనకు మా కాంగ్రెస్ పార్టీ నుంచి, ఆదోని నుంచి అందరూ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. మేమైతే, మా కార్యకర్తలు అయితే, మా నాయకులు అయితే, అందరూ ఆదోని తరఫున, ప్రజల తరఫు నుంచి కూడా ఆయనకు శుభాకాంక్షలు తెలుపుతూ, మళ్ళీ ఆయమ్మ ఈరోజు ఒక క్రీస్తులైన మాజీ సీఎం రాజశేఖర రెడ్డి కూతురు ఆయమ్మ అదే పిసిసి అధ్యక్షుడి నుంచి సీఎం రేంజ్లో ఎట్లా పోయినాడో అదే రేంజ్లో షర్మిల మేడం కూడా రాబోయే రోజుల్లో నెక్స్ట్ 2029 కానీ 2027 కానీ ఎలక్షన్ జరిగితే కంపల్సరిగా ఆంధ్రప్రదేశ్ సీఎం అవడానికి ఆంధ్రప్రదేశ్ అందరూ ఎదురు చూస్తున్నారు. మరి అటువంటి ఆమెకు ఎన్నో ఉన్నత పదవులు సాధించాలని మరియు మంచి ఆయుర ఆరోగ్యం దేవుని దేవాలతో ఆమెకు ప్రసాదించాలని కోరుకుంటూ, మళ్ళీ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ, ఇట్లు రమేష్ యాదవ్, కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ రమేష్, ఆదోని.